చేదైనటువంటి ఒక వార్త, ప్రమాదం జరిగింది, ఈ నౌక ఐస్బర్గ్ని ఢీకొంది అని. కానీ అందరిలో ఒక గట్టి నమ్మకం, ఇది సాధారణమైన నౌక కాదు, ఇది మునగటం అసాధ్యం. అసలు దీనికి పెట్టిన పేరే అన్సింకబుల్ షిప్ అని. వారు ప్రయాణం మొదలుపెట్టి వెళుతున్న ఆరు గంటలలోపే వారి ఆలోచనలకు ఊహలకు వ్యతిరేకంగా పరిస్థితులన్నీ మారిపోయాయి. ఆ రోజు రాత్రి పదకొండున్నర గంటలకు అతి వేగంతో ప్రయాణిస్తూ మంచు కొండను ఢీకొంది. నీరు పూర్తిగా లోపలికి చొరబడింది. అర్ధరాత్రి రెండు గంటలకు ఓడ రెండు ముక్కలుగా విరిగిపోయింది. దాదాపుగా నాలుగు గంటల నలభై నిమిషాలు మరణం దాని బలం ఏంటో చూపించింది. సముద్రపు నడు మధ్యలో మరణ కేకలు ఆకాశాన్ని అంటాయి. ఎటు చూసినా రక్షించే నాథుడు ఒక్కడు కూడా లేడు. వారికున్న బలం, జ్ఞానం, డబ్బు, స్థాయి, పలుకుబడి ఏది వారిని కాపాడలేకపోయింది. దాదాపుగా పదహారు వందల మంది జలసమాధి అయిపోయారు.